నమస్తే, నేను మీ సతీష్. జగన్కు షాక్ ఇచ్చిన TTD, కేసు నమోదు చేసిన పోలీసులు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారికి TTD ఏ అంశంలో షాక్ ఇచ్చింది? మరి పోలీసులు కూడా ఎవరు ఫిర్యాదు మేరకు ఏ అంశం పైన కేసు నమోదు చేశారు అనేటువంటిది వివరాల్లోకి వెళ్తే, తాజాగా ఏదైతే తిరుమలకి సంబంధించి అంటే తిరుపతికి సంబంధించినటువంటి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు అయితే నమోదైంది. ఏమిటి ఆ ఫిర్యాదు అనేటువంటిది కూడా చూస్తే, ఆ ఫిర్యాదు చేసింది ఎవరు అంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటే TTD కి సంబంధించినటువంటి డిప్యూటీ ఈవోగా ఉన్నటువంటి లోకనాథం గారు ఒక ఫిర్యాదు చేశారు. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన కాదు, కానీ నేరుగా ఆయనకు సంబంధించినటువంటి సాక్షి పత్రిక ఏదైతే ఉందో ఆ సాక్షి పత్రిక యాజమాన్యం పైన ఆయన ఒక ఫిర్యాదు చేశారు. దీంతో ఆ ఫిర్యాదును తీసుకున్నటువంటి టూ టౌన్ పోలీసులు దీనిపైన ఒక కేసు నమోదు చేసి ఎఫ్ఐఆర్ని కూడా నమోదు చేశారు. మరి ఆ ఫిర్యాదులో ఏమిటి డిప్యూటీ ఈవో లోకనాథం గారు పేర్కొన్నటువంటి అంశాలు అని చూస్తే, ఏదైతే ప్రస్తుతం తిరుమలలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. మరి బ్రహ్మోత్సవాల సందర్భంగా మన నాలుగో తారీఖున ముఖ్యమంత్రి chandrababu naidu గారు మరి సతీ సమేతంగా తిరుమలకు వెళ్ళారు. స్వామివారికి పట్టు వస్త్రాలు కూడా సమర్పించారు. మరి తిరుమలకి వెళ్ళినటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి chandrababu naidu అక్కడున్నటువంటి వివిధ శాఖల అధికారులందరితోటి కూడా ఒక సమావేశాన్ని నిర్వహించారు, సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. మరి ముఖ్యమంత్రి హోదాలో సమీక్షలు నిర్వహించడం అనేటువంటిది సహజం, ఎందుకంటే బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. మరి భక్తులు కూడా చాలామంది, లక్షలాది మంది భక్తులు వస్తూ ఉంటారు, స్వామివారిని దర్శించుకోవాలని చెప్పి వాళ్ళంతా కూడా ఎంతో ఆశపడతా ఉంటారు. అదే సమయంలో బ్రహ్మోత్సవాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి ప్రతి ఏటా ఈ బ్రహ్మోత్సవాలు అనేటువంటిది తిరుమల తిరుపతి దేవస్థానం మరి ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటుంది. కాబట్టి మరి బ్రహ్మోత్సవాలకు సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, లేదంటే కనుక అక్కడ ఏదైతే వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి సౌకర్యాలు, ఎలాంటి వసతులు ఇవ్వాలి అనేటువంటి దానిపైన ఖచ్చితంగా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు ఆయన అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి సమీక్ష నిర్వహించడంలో తప్పు లేదు. అదే రకంగా ముఖ్యమంత్రి chandrababu naidu గారు కూడా మరి అక్కడ ఉన్నటువంటి వివిధ శాఖల అధికారులతోటి సమీక్షను నిర్వహించారు. అయితే ఈ సమీక్ష పైన బాధ్యత కలిగినటువంటి ఏవైనా కూడా ఛానల్స్ కావచ్చు, లేదంటే పత్రికలు కావచ్చు, వాళ్ళు ఏ రకంగా వ్యవహరించాలి, అక్కడ ఏం జరిగింది ఆ సమీక్షలో అనేటువంటి సమాచారం తమ దగ్గర ఉంటే ఆ ఉన్నటువంటి సమాచారాన్ని మరి ప్రసార మాధ్యమాలు, అలాగే ఏదైతే ప్రచారం చేసేటువంటి మాధ్యమాలు కాబట్టి ఆ పత్రికలు కావచ్చు, లేదంటే ఛానల్స్ కావచ్చు, వాళ్ళు అందులో ప్రసారం చేస్తాయి, ప్రచురిస్తాయి. ఆ ప్రచారం కూడా ఎలా ఉండాలి, ఆ ప్రసారం కూడా ఎలా ఉండాలి అంటే ఉన్న వాస్తవాల్ని చెప్పాలి. ఎందుకు అంటే ఈ ప్రసార మాధ్యమాలు అనేటువంటివి ప్రజల్లోకి పూర్తిగా జరిగినటువంటి అంశాలని తీసుకువెళ్తాయి కాబట్టి మరి ప్రజలు కూడా వాటిని విశ్వసించేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనం జరిగినటువంటి అంశాన్ని ఆ పత్రికల్లో రాయాలి. కానీ ఏదైతే ముఖ్యమంత్రి chandrababu naidu గారు సమీక్ష నిర్వహించారో ఆ సమీక్షలో మరి ఆయన అధికారులతోటి ఏం మాట్లాడారు ఏమిటి అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలుస్తుంది. వాళ్ళు చెబితే బయట ఉండేటువంటి ఏదైతే ఈ ప జర్నలిస్టులు కావచ్చు, అక్కడ ఉండేటువంటి పత్రికలు ఎవరైతే ఉంటాయో ఆ పత్రికలకు సంబంధించి అక్కడ పనిచేస్తున్నటువంటి ఆ ఉద్యోగులకి, అంటే జర్నలిస్టులు ఎవరైతే ఉంటారో, ఆ రిపోర్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ అధికారుల ద్వారా ఏదైనా సమాచారం వాళ్ళు చేరవేస్తే అప్పుడు వీళ్ళు దాన్ని సేకరించి వాళ్ళు ప్రసారం చేసుకోవచ్చు, లేదంటే దాన్ని రిపోర్ట్ చేయొచ్చు. దాన్ని ఆ పత్రికల్లో కూడా మరి జరిగినటువంటి అంశం అధికారుల దగ్గర నుంచి వచ్చినటువంటి సమాచారం కాబట్టి వాళ్ళు దాన్ని ప్రచ ఏదైతే కనుక ప్రచురితం చేస్తారనమాట. కానీ సాక్షి పత్రికలో మాత్రం ఏదైతే chandrababu naidu గారు నిర్వహించినటువంటి ఆ సమీక్ష పైన మరి వాళ్ళు కథనాన్ని అయితే కనుక వండివార్చారు. ఆ కథనం పూర్తి అసత్యాలతో కూడుకుని ఉంది. ఇది ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఉంది, ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్లే విధంగా ఉంది. పూర్తిగా ప పత్రికలో ఏదైతే గనక ప్రచురించినటువంటి కథనం ఉందో అది పూర్తి అవాస్తవం, అసత్యం, ఏదైతే గనక సత్యదూరంగా ఉన్నటువంటి అంశాలన్నీ కూడా అందులో ప్రచురితం చేశారు అంటూ ఏదైతే TTD కి సంబంధించినటువంటి డిప్యూటీ ఈవో లోకనాథం గారు తిరుమలకి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఒక ఫిర్యాదు కూడా చేశారు. మరి నిజంగానే అందులో ఏముంది, ఆ సాక్షి పత్రికలో వాళ్ళు ప్రచురించినటువంటి కథనం ఏమిటి అనేటువంటి అంశాన్ని ఒక్కసారి చూద్దాం. ఇది సాక్షి పత్రిక ఆరో తారీఖు నాటిది. మరి ఐదో తారీఖున ముఖ్యమంత్రి chandrababu naidu గారు సమీక్ష నిర్వహిస్తే దానిపైన సాక్షి పత్రిక ఆరో తారీఖున ఒక కథనాన్ని కూడా వేసింది. ఇదిగోండి సాక్షి చూస్తున్నాం కదా, ఆరో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. దాంట్లో ఎస్ ఇక్కడ చూస్తా ఉన్నాం కదా, ఇది ముఖ్యమంత్రి chandrababu naidu గారు TTD అధికారులతో మాట్లాడుతున్నారు అని చెప్పేసి అని ఒక కథనాన్ని కూడా వేశారు. అది కూడా ఏమిటి అంటే నేను చూసుకుంటా అని చెప్పేసి అని రాశారు. దాంట్లో కూడా ఏం చెప్పుకొచ్చారు అంటే, సిట్ విచారణకు వచ్చినప్పుడు అంతా ఒకటే మాట చెప్పాలి, ఆ మేరకు అందరికీ ట్రైనింగ్ ఇవ్వండి, సిట్లో రాష్ట్రం తరఫున మనకు అనుకూలమైన వారినే నియమిస్తా, అంతా వారు చూసుకుంటారు, TTD అధికారులతో CM Chandrababu అని చెప్పేసి అని ఇదిగోండి ఈ కాలం చూస్తున్నారు కదా, ఈ రకంగా వేసుకొచ్చారు. అదే సమయంలో దీనికి సంబంధించి మరి నిజంగా ఇంకా పూర్తి కథనం పదమూడవ పేజీలో వేశారు. ఆ పదమూడవ పేజీలో కూడా ఒకసారి చూద్దాం. ఇది చూస్తున్నాం కదా, పదమూడో పేజీలో మళ్ళీ నేను చూసుకుంటా అని చెప్పేసి అని పెద్ద కథనాన్నే ప్రచురించారు. అది కూడా ఏమిటి అంటే, తిరుమల లడ్డు తయారీలో జంతువుల కొవ్వులు కలిశాయంటూ కొవ్వు ప్రకటన చేసిన సీఎం చంద్రబాబుకు సుప్రీంకోర్టు షాక్ ఇవ్వడంతో ఆయన వ్యూహం మార్చారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ను పక్కన పెట్టిన అత్యున్నత న్యాయస్థానం సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో ఐదుగురు సభ్యుల బృందాన్ని బృందానికి విచారణ బాధ్యతలు అప్పగించిన సంగతి తెలిసిందే. ఈ బృందంలో సిబిఐ నుంచి ఇద్దరు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి సూచించిన ఇద్దరు, కేంద్ర ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ నుంచి ఒకరు ఉంటారని సుప్రీంకోర్టు పేర్కొంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు కొత్త వ్యూహానికి తెరదీశారు. ఇందులో భాగంగా శుక్రవారం తిరుమలలో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం శనివారం TTD అధికారులతో సమీక్ష నిర్వహించారు. తిరుమల లడ్డూ కోసం వినియోగించిన నెయ్యిపై మన స్టాండ్ ఏమిటో మీకు తెలుసు కదా. సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్ బృందం విచారణకు వస్తే అంతా ఒకటే మాట మీద ఉండాలి, ఎవరు నా మాటకు వ్యతిరేకంగా మాట్లాడొద్దు, అందరికీ ఈ మేరకు ట్రైనింగ్ ఇవ్వండి. ఆ బృందంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున మనకు అనుకూలమైన వారే ఉంటారు, ఆ ఇద్దరు అన్నీ చూసుకుంటారు అని ముఖ్య అధికారులకు దిశానిర్దేశం చేసినట్లు విశ్వసనీయ సమాచారం. ఈ మేరకు CM Chandrababu తిరుమల పద్మావతి అతిథి గృహంలో ఐదుగురు ముఖ్య అధికారులతో సమీక్ష నిర్వహించారు అని చెప్పేసి అని ఇదిగోండి అధికారులతోటి సమీక్ష చేసినటువంటి ఆ ఫోటోని పెట్టి నేను చూసుకుంటా అని చెప్పేసి అని ఒక కథనాన్ని ప్రచురించారు. ఇది నిజంగా ఎవరైనా కూడా ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా అధికారులతో మాట్లాడతారా? బహుశా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్ళు తన పాలనలో అలా చేసి ఉండొచ్చు, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కానీ లేదంటే chandrababu naidu గారు ఈ రకంగా వ్యవహరిస్తారని ఎవరైనా కూడా నమ్మేటువంటి పరిస్థితి ఉంటుందా? ఇలాంటి కథనాలు వండివార్చడం పట్ల ఈ రోజున ఏదైతే గనక ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్ళాలి అంటే త అసత్య ప్రచారాలతోటి ఏదో ఒక రకంగా ప్రభుత్వం మీద బురద జల్లాలి, ముఖ్యమంత్రి chandrababu naidu గారి పైన విషం చిమ్మాలి అనేటువంటి ఒక దురుద్దేశంతో ఈ రకమైనటువంటి కథనాలు చేస్తూ ఉన్నారు. లేదంటే గనక నేను చూసుకుంటా, ఏం పర్లేదు, అందరూ ఒక మాట మీద ఉండండి, వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వండి అని చెప్పేసి అని నలభై ఏళ్ల పైబడి రాజకీయ చరిత్ర కలిగినటువంటి chandrababu naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. అలాంటిది స్వామివారి విషయంలో ఎందుకు ఈ రకంగా వ్యవహరిస్తారు? ఎక్కడైనా కూడా నమ్మేటువంటి విషయంలా ఉందా? అందులోనూ సాక్షి పత్రికలో ఇలాంటి కథనాలు రాయడము అంటే ఇప్పటికే ఆ సాక్షి పత్రికకు ఉన్నటువంటి సర్క్యులేషన్ పడిపోయింది. ఏదైతే గడిచిన ఐదేళ్ళు కూడా కేవలం అధికారంలో ఉండి వాలంటీర్లతోటో లేకపోతే సచివాలయ సిబ్బందులతోటి ప్రభుత్వ కార్యాలయాల్లో బలవంతంగా ఖచ్చితంగా అదొక నిబంధన కింద మార్చి సాక్షి పత్రికను కొనిపించడం ద్వారా ఆ రోజున సర్క్యులేషన్ పెంచుకున్నారు. కానీ ఈ రోజున సాక్షి పత్రికకు ఉండేటువంటి శాంటిటీ ఏంటో అందరికీ తెలుసు. ఇలాంటి కథనాలు ప్రచురించి ఏదైతే కనుక ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా, అలాగే TTD కి ఆ TTD కి ఉన్నటువంటి ప్రతిష్టకు కూడా భంగం వాటిల్లే విధంగా ఇలాంటి తప్పుడు కథనాలు గతంలో కూడా మనం చూస్తే రెండు వేల పంతొమ్మిదికి ముందర కూడా ఇదే రకంగా ఆనాడు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఏదైతే పింక్ డైమండ్ తిరుమలలో ఉండేది, ఆ పింక్ డైమండ్ని తీసుకెళ్లి chandrababu naidu గారు ఆయన ఇంట్లో పెట్టుకున్నారు. అలాగే ఆ తిరుమలకు సంబంధించి కావచ్చు, వివిధ అంశాలు రాష్ట్రంలో పోలవరానికి సంబంధించి కావచ్చు, amaravati కి సంబంధించి కావచ్చు, పూర్తిగా అసత్యాల్ని ప్రచారం చేసుకుంటూ అసత్యాల్ని ఈ రకంగా ప్రచురించి అసత్య వార్తలు, తప్పుడు కథనాల్ని తమ ఛానల్లో ప్రసారం చేయడం ద్వారా ప్రజల్ని తప్పుదారి పట్టించారు. ఎందుకంటే ప్రజలు పత్రికల్ని, ఛానల్స్ని ఫాలో అవుతూ ఉంటారు. వాటిలో వచ్చేటువంటి కథనాలు చూసి ఓ బహుశా ఇలా జరుగుంటుందేమో అని చెప్పేసి అని కూడా భావనలోకి వెళ్ళేటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి అలాంటి సమయంలో బాధ్యత కలిగినటువంటి సమాజంలో ఏదైతే మీడియా అనేటువంటిది కూడా ఫోర్త్ ఎస్టేట్గా మనం చూస్తాము. అలాంటి ఫోర్త్ ఎస్టేట్ అనేటువంటిది ఎంతో బాధ్యతగా వ్యవహరించాలి. కానీ ఈ రకంగా తప్పుడు కథనాలు ప్రచురించడం ద్వారా వాళ్లకున్నటువంటి ఆ ఇమేజ్ని వాళ్ళు వాళ్ళకు ఉండేటువంటి ఆ ప్రతిష్ట ఏదైతే ఉంటుందో దాన్ని దిగజార్చుకోవడమే కాకుండా తప్పుడు కథనాల ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తే అవి ప్రభుత్వాలకి అలాగే ఆయా సంస్థలకి కూడా ఏదైతే కనుక ఈ రోజున TTD ఉంది, TTD కి ఉన్నటువంటి ప్రతిష్టను కూడా దెబ్బతీసే విధంగా ఉంటుంది. కాబట్టి బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి పత్రికలు, వాటి యాజమాన్యాలు ఇలాంటి తప్పుడు కథనాలు, అందులో ముఖ్యమంత్రి chandrababu naidu గారు అక్కడ అసలు ఆ మాట్లాడనటువంటి అంశాలన్నింటినీ కూడా తీసుకొచ్చి సాక్షి పత్రికలో ఇలాగ నేను చూసుకుంటా, TTD అధికారులతో CM Chandrababu సిట్టు విచారణకు వచ్చినప్పుడు అంతా ఒకటే మాట చెప్పాలి అంటూ ఏదో ముఖ్యమంత్రి chandrababu naidu గారు అక్కడ అధికారులకు చెప్పినట్లుగా ఏదైతే గనక సాక్షి పత్రికలో ఈ కథనం ప్ర ప్రచురితమైందో ఈ కథనం పైన మరి TTD కి సంబంధించినటువంటి డిప్యూటీ ఈవో లోకనాథం గారు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇవన్నీ కూడా అవాస్తవం, ఇందులో వాస్తవ విరుద్ధంగా ఉన్నటువంటి అంశాలని, అంటే ముఖ్యమంత్రి chandrababu naidu గారు అక్కడ ప్రస్తావించినటువంటి అంశాలని కూడా ఏదో కథనం రూపంలో వండి వార్చారు. ఇది ప్రజలని తప్పుదోవ పట్టించేలా ఉంది, ఇది పూర్తిగా అవాస్తవం. మరి ఇలాంటి కథనాలతోటి ప్రజల్ని తప్పుదోవ పట్టించడమే కాకుండా TTD కి ఉన్నటువంటి ప్రతిష్టకు భంగం వాటిల్లే విధంగా వ్యవహరించారు. కాబట్టి సాక్షి పత్రిక పైన, ఆ పత్రిక యాజమాన్యం పైన కేసు నమోదు చేయండి అంటూ ఒక ఫిర్యాదునిచ్చారు. ఈ మేరకు తిరుపతికి సంబంధించినటువంటి టూ టౌన్ పోలీసులు కూడా ఒక కేసు నమోదు చేసి దీనిపైన ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేసినటువంటి పరిస్థితి అయితే కనుక ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారింది ఈ అంశం. మరి సాక్షి పత్రిక యాజమాన్యం పైన అంటే ఇంకెవరి మీద ఉంటుంది? జగన్మోహన్ రెడ్డి గారి సతీమణియే కదా, భారతీరెడ్డి గారే కదా ఈ రోజున ఆ సాక్షి పత్రిక యజమానిగా ఉన్నటువంటిది. మరి కేసు నమోదైతే ఆవిడపైనే కదా ఈ అంశం అనేటువంటిది. మరి నిన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కనీసం పోలీసులు అంటే కేసులు ఇలాంటి అంశాలు ఏవి కూడా తన దగ్గరికి రానివ్వలేదు, తన చుట్టుపక్కలకు కూడా రానివ్వలేదు. ఆఖరికి ఆయన పైన ఉన్నటువంటి సిబిఐ కేసులు కూడా ఆయన చేతిలో ఉన్నటువంటి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా పదేళ్ల నుంచి ఆయన బెయిల్ పైన ఉంటూ గడిచిన ఐదేళ్లు ఒక్కసారి కూడా ఆయన ఏదైతే ముద్దాయిగా ఉన్నటువంటి కేసులో కావచ్చు, లేదంటే ఆయన సాక్షిగా బాధితుడిగా ఉన్నటువంటి కోడికత్తి కేసులో కూడా మరి ఆయన కోర్టులకు కూడా వెళ్ళినటువంటి పరిస్థితి లేదు. అలాంటి జగన్మోహన్ రెడ్డి మరి అధికారం కోల్పోయిన వంద రోజులకే ఈ రకంగా కేసులు ఆయన చుట్టుముడతా ఉన్నాయి, ఆయన పత్రికను కూడా చుట్టుముడతా ఉన్నాయి. మరి ఈ అంశం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఊహించని షాక్గా పరిణమించింది అన్నటువంటి అభిప్రాయాలు కూడా పరిశీలకుల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.